కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుండి ప్రత్యేక సమావేశం అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నూతన ప్రభుత్వ ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కాంగ్రెస్ పార్టీ నుండి స్వాగతిస్తున్నాం. అలాగే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మంత్రులందరికీ కూడాను, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా స్వాగతిస్తూ, ముఖ్యమైన ముఖ్య ఉద్దేశము ఏంటంటే, గత ప్రభుత్వం గౌరవ శ్రీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో గిరిజన ప్రాంత ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులు, చట్టాలను కాలరాయడం జరిగింది. మరి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం ఏర్పడింది. నూతన ప్రభుత్వము ఇప్పటికైనా మా యొక్క ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి హక్కులు, చట్టాలను పూర్తి స్థాయిలో పునరుద్ధరించి మా యొక్క నిజమైన గిరిజనులకు న్యాయం జరిగే విధంగా బాధ్యత చేపట్టాలని, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు జనవరి ఇరవై రెండు వేల ఇరవై నాలుగో తారీఖున ఏజెన్సీ ప్రాంతంలో పర్యటించి జియో నంబర్ త్రీని చట్టబద్ధత కల్పిస్తానని మాట ఇవ్వడం జరిగింది. మరి మాట ఇచ్చింది మర్చిపోకుండా ఈ యొక్క జియో నంబర్ త్రీని సుప్రీంకోర్టులో రివ్యూ పెట్టే పిటిషన్ వేసి మా యొక్క జియో నంబర్ త్రీని చట్టబద్ధత కల్పిస్తూ కల్పించి స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా డిఎస్సి తీసేటప్పుడు మా ఏజెన్సీ ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకొని జియో నంబర్ త్రీని పునరుద్ధరించిన తర్వాతే మా యొక్క గిరిజనులకు న్యాయం జరుగుతుంది. కాబట్టి డిఎస్సి పోస్టులు భర్తీలో అన్యాయం చేయకుండా న్యాయం చేయాలని కాంగ్రెస్ పార్టీ నుండి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని యెడల భారీ ఎత్తున ఆందోళనలు చేపట్టడం కూడా ఏజెన్సీ ప్రాంత ప్రజానీకం అందరూ కూడా సిద్ధపడతామని తెలియజేస్తున్నాం. కనుక మన యొక్క హక్కులు, చట్టాలు ఏవైతే గత ప్రభుత్వము నిర్వీర్యం చేస్తుందో అలాంటివన్నీ కూడాను పునరుద్ధరించాలి. మనకున్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించాలి. దీనిపైన ప్రత్యేక దృష్టి ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, ప్రధానమంత్రులందరూ కూడా దృష్టి సారించాలి. ఎన్డీఏ కూటమిలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏంటి, పవన్ కళ్యాణ్ గారు అయితే ఏంటి, మరి మిత్రపక్ష నాయకులు కూడాను ఉన్నారు. కనుక అందరూ కూడాను ఏజెన్సీ ప్రాంతము ప్రజల కోసమే పాటు పాడాలని ముఖ్య ఉద్దేశంతో ముఖ్యంగా జియో నెంబర్ త్రీ కోసమే ఇలా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.